శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? ప్రభు మహాకృపను బట్టి మేమందరం బాగున్నాం. మీరందరూ క్షేమమని తలంచుచు ప్రతిదినం మిమ్మల్ని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ దినపు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈ దినపు వాక్య భాగం కీర్తనల గ్రంథం ఇరవైవ కీర్తన ఏడవ వచనాన్ని మనందరము ధ్యానించుకుందాం. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. ఆమేన్. దేవుడు గొప్ప మాటతో ఈ దినము మనలను ఆదరించడానికి ఆయన ఆత్మ సహాయముతో దేవుడు మనలను సిద్ధపరుస్తున్నాడు. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అనంటే, తన భక్తుడైన దావీదు గారి చేత ఒక గొప్ప మాటను దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో అనేకులు దేనిని బట్టి అతిశయపడతారు? వారికున్న ఉద్యోగములను బట్టి, వారికున్న ధనమును బట్టి, వారికున్న అనేకమైనటువంటి లోకానుసారమైనటువంటి గొప్ప గొప్ప లోకానుసారమైన వాటిని చూసుకుని ఆనందపడతారు కదా. లోకంలో ఉన్నవారు ఎప్పుడు తమ చుట్టూ ఉన్నటువంటి బలాన్ని, తమ చుట్టూ ఉన్న తమ ఆస్తులను, తమ చుట్టూ ఉన్నటువంటి తమ యొక్క తమవి అనుకున్న తమ సంపాదనను చూసుకొని ఆనందపడుతుంటారు. కానీ రక్షణలోనికి వచ్చిన క్రీస్తు బిడ్డ మాత్రం, రక్షణలోనికి వచ్చిన క్రైస్తవుడు మాత్రం ఎప్పుడు దేని యందు ఆనందపడతాడో తెలుసా? వీటికన్నిటికంటే గొప్పవాడైన తన దేవుణ్ణి చూసుకొని ఆనందపడతాడు. మీరు ఆలోచించండి, మనలను రక్షణలోనికి తీసుకొని వచ్చిన మన దేవుని కంటే లోకంలో గొప్ప దేవుంది. మీరు ఆలోచించండి, ఆయన ఎంత గొప్పవాడు, ఆయన ఎంత మహోన్నతుడు, ఆయన ఎంత కృపామయుడు, ఆయన ఎంత కరుణామయుడు కదా. ఆయన వైపు ఒక్కసారి మనం చూసినప్పుడు, ఆయన యొక్క బలమును మనం తలంచినప్పుడు, ఆయన మహాకార్యములను మనం తలంచినప్పుడు, ఆయన ఈ లోకంలో మనుషులు ఎవ్వరూ చేయలేని గొప్ప కార్యములు చేయగలిగినవాడు. దేవుని ముందు మనుషులు ఏదైనా చేయగలరా? దేవుని ముందు మనుషులు ఏదైనా దేవుని కంటే గొప్ప కార్యాలు చేయగలిగిన వారు భూమి మీద ఎవరున్నారు? ఎవరూ లేరు కదా. కాబట్టి మనం ఈ లోకంలో కలిగి ఉన్న అనేకమైన వాటిని చూసుకొని ఆనందించే వారికంటే మనం ఎలా ఉండాలో తెలుసా? దేవుని వైపు చూసి ఆనందించాలి. అందుకే దావీదు గారు మాట్లాడుతున్నారు. దావీదు గారికి లోకంలో ఉన్న దేనిపైన మనస్సు లేదు. లోకంలో దేవుడిచ్చినటువంటి అనేకం ఆయనకి ఉన్నాయి. ఆయనకు పదవి ఉంది రాజుగా, ఆయనకు రాజకోట ఉంది, ఆయన వెనక ముందు నడిచే సైన్యాలు ఉన్నాయి. ఇదిగో గుర్రములేమి, రౌతులేమి, ఆస్తులేమి, అంతస్తులేమి, ఇజ్రాయేలు రాజ్యం అంతా కూడా దావీదు గారి చేతుల్లో నిలబడి ఉన్నది. అయినప్పటికీ దావీదు తనకున్నటువంటి ఆస్తులను బట్టి, తనకున్నటువంటి రాజు అన్నటువంటి పదవిని బట్టి ఏ రోజు ఆనందించలేదు, ఏ రోజు దానిని బట్టి సంతోషించలేదు, ఏ రోజు దానిని బట్టి దావీదు అతిశయపడలేదు. దావీదు ఎప్పుడు కూడా ఎవరిని చూశాడో తెలుసా? వీటన్నిటికంటే ఇచ్చిన నా దేవుడు గొప్పవాడని దేవుని వైపు చూశాడు. దేవుని వైపు చూశాడు. తన జీవితాన్ని దేవుని వైపు చూస్తూ నడిపించుకున్నాడు. ఆ ఆనందంతో, ఆ సంతోషంతో, ఈ లోకంలో నాకు ఏది లేకుంటే ఏంటి, లేదా ఏది ఉంటే ఏంటి, వీటన్నిటికంటే గొప్పవాడైన దేవుడు నాకు లేకపోతే మాత్రం నేను చాలా బాధపడతాను. ఆయన నాకు ఉండాలి, ఆయన నేను కోల్పోకూడదు, ఆయనతో నా జీవితాన్ని కొనసాగించాలని దావీదు తన జీవితాన్ని దేవునితో పెనవేసుకుని నడిచాడు ప్రియమైన వారలారా. అందుకే దేవుని దృష్టిలో దావీదు గొప్పవాడిగా నిలబడిపోయాడు. మనము కూడా దేవుని యందు గొప్పవారిగా నిలబడాలి అని అంటే దావీదు వలె దేవునిని చూసుకుని అతిశయపడుతున్నావా? దేని దేవునిని చూసి ఆనందపడుతున్నావా? దేవుడు నీకు ఇచ్చిన రక్షణను బట్టి ఆనందపడుతున్నావా? దేవుడు నీకు ఇచ్చినటువంటి ఈ విశ్వాస జీవితమును బట్టి అతిశయపడుతున్నావా? మనం అతిశయపడాలి. లోకంలో అనేకమైన వాటిని చూసి ఆనందపడకూడదు. లోకంలో తాత్కాలికమైన వాటి, ఈ లోకానికి సంబంధించిన చిన్న చిన్న వాటిని చూసుకొని మనం అతిశయపడకూడదు. కేవలం దేవుని వైపు చూస్తూ మనం ఆనందిస్తూ అతిశయపడుతూ ముందుకు కొనసాగినట్లయితే దేవుని దృష్టిలో ప్రత్యేకమైన వారంగా ఉంటాం. అలా ఉన్నట్లయితే దేవుని యొక్క కనుదృష్టి, దేవుని యొక్క ఆత్మీయ మేలులు, దేవుని యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు ఎల్లప్పుడూ మనపైనే మెండుగా తోడుంటాయని తెలియజేస్తున్నాను. అలా మీరందరూ దేవునితో ముందుకు నడుస్తూ దేవుని యొక్క దీవెనలు పొందుకున్న వాళ్ళని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి ఈ మాటలను బట్టి మనలందరినీ మెండుగా దీవించునుగాక. ఆమెన్.